హాయ్ అండి, అందరికీ నమస్కారం.
మిథున రాశిలో జన్మించిన వారికి జ్యోతిష్య పరిహారాలు. సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, మంచి ఫలితాలను పొందడానికి మిథున రాశి వారు ఈ వీడియోలో చెప్పిన జ్యోతిష్య పరిహారాలను పాటిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ఒకటి. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించుట వలన శుభ ఫలితాలను పొందుతారు. రెండు. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఊదా, పర్పల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించటం ద్వారా వీరు మానసిక ప్రశాంతిని పొందగలరు. మూడు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు మరియు మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదే విధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. నాలుగు. వీలైనప్పుడల్లా శని దేవుడిని ఆరాధించండి. ఐదు. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఆరు. ఉద్యోగస్తులు పనులలో అనుకూలత కోసం ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. ఏడు. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ పడక గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ఎనిమిది. శుభప్రదమైన మంగళవారం తిథినాడు శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠించండి. తొమ్మిది. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం నాడు నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. పది. ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. పదకొండు. అనేక విషయాలలో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవించాలి. పన్నెండు. మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. పదమూడు. నీటిలో ఎక్కడైనా చేపలు ఉన్నట్లు మీకు తెలిస్తే అటువంటి సరస్సులు, కొలనులు వంటి వాటి యొక్క నీటిలో ఆహారాన్ని విసిరి చేపలకు ఆహారం ఇవ్వండి. నీటి వనరులలో నివసించే చేపలకు ఆహారాన్ని అందించడం ద్వారా మీరు మీ సమస్యల నుండి మరియు దోషాల నుండి బయటపడతారు. పద్నాలుగు. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగించబడుతుంది మరియు పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగించబడతాయి.
ఈ వస్తువులను దేవాలయాలలో దానం చేయడం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం లభిస్తుంది. పదిహేను. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. పదహారు. ఒక పచ్చరంగు గాజు బాటిల్ తీసుకోండి. బాటిల్ను గంగా జాలంతో నింపండి. పూజా వస్తువులను విక్రయించే దుకాణాల్లో గంగా జాలం లభిస్తుంది. గంగా జలంతో నిండిన ఈ పచ్చరంగు గాజు బాటిల్ను ఏదైనా వ్యవసాయ భూమిలో పాతిపెట్టండి. ఈ తంత్రం చేయడం వలన మీరు చేపట్టే వివిధ కార్యకలాపాలలో విజయం సాధించే అవకాశాలు పెరుగుతుంది. పదిహేడు. వీలైనప్పుడల్లా పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలకు స్వీట్లు, చాక్లెట్లు లేదా ఏదైనా ఇతర తీపి వస్తువులను ఇవ్వండి. పిల్లలను ఎంతో ప్రేమతో, జాగ్రత్తగా చూసుకోండి. ఇలా చేయడం వలన మీకు అన్ని పనులలో మంచి అనుకూలత లభిస్తుంది. పైన చెప్పిన పరిహారాల నుండి మీకు నచ్చిన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. Thank you for watching.